INQUILAB T V prime time news కి స్వాగతం.
దైవిక వాస్తుశిల్పి విరాట్ విశ్వకర్మ జయంతి వేడుక నేడు విజయనగరం కలెక్టరేట్ లో ఘనంగా జరిగింది. జిల్లా బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో కలెక్టరేట్ ఆడిటోరియంలో జరిగిన ఈ వేడుకలకు జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ముఖ్య అతిథిగా హాజరై భగవాన్ విశ్వకర్మ చిత్రపటానికి పూలమాల వేసిన అనంతరం మాట్లాడుతూ భగవాన్ విశ్వకర్మ విశ్వ సృష్టికర్త అని అత్యంత ప్రాధాన్యత ఉండబట్టే విశ్వకర్మ జయంతిని ప్రభుత్వ పండుగగా రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తోందని తెలిపారు. విశ్వకర్మ పేరుతో కేంద్ర ప్రభుత్వం విశ్వకర్మ యోజన ప్రత్యేక పథకాన్ని ప్రవేశపెట్టిందని, ఈ పథకానికి అర్హులందరికీ వర్తింపజేస్తామని అన్నారు. అసోసియేషన్ విజ్ఞప్తి మేరకు విశ్వకర్మ విగ్రహాన్ని ఏర్పాటు చేసేందుకు కృషి చేస్తామని కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ హామీ ఇచ్చారు.
అలాగే అలాగే district B C welfare and empowerment officer and deputy deputy collector గారికి కూడా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో జాయిన్ అవ్వచ్చు. అలాగే డిస్ట్రిక్ట్ రెవెన్యూ ఆఫీసర్ మేడం గారు, డిఆర్ఓ మేడం గారికి కూడా కోరుతున్నాను sir. Okay, thank you sir. తదుపరి ఈ జయంతి కార్యక్రమం పూలమాల కృతం చేయవలసిందిగా కోరుతున్నాను.
విశ్వకర్మ భగవాన్ వారి జయంతి సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి వేదికైన జాయింట్ కలెక్టర్ గారికి, డిఆర్ఓ గారికి, బీసీ వెల్ఫేర్ సందీప్ గారికి, ఇక్కడ వారి యొక్క సంఘ నాయకులకు, ఇక్కడికి వచ్చిన పెద్దలకు, పత్రికా మిత్రులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. దీని ప్రాముఖ్యత గురించి ఆల్రెడీ పెద్దలు చెప్పారు. భగవాన్ విశ్వకర్మ గారి ప్రతిష్ట గురించి కానీ, ఆయన యొక్క గొప్పతనం గురించి కానీ, చేసిన కార్యక్రమాల గురించి కానీ పెద్దలందరూ వివరించడం జరిగింది. ఈ ఈ యొక్క గొప్పదనాన్ని విశ్వ సృష్టికర్త, ప్రపంచంలోనే ఫస్ట్ శిల్పి, ప్రపంచంలోనే ఫస్ట్ శిల్పి అందుకే ఆయన యొక్క ప్రాముఖ్యతని ప్రచారంగా చేయాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం అవనండి, రాష్ట్ర ప్రభుత్వం అవనండి, ఈ దీన్ని రాష్ట్ర పండగ రాష్ట్ర పండగ ఫెస్టివల్గా చేయమని ప్రకటించడం, తద్వారా మన జిల్లాలో జిల్లా స్థాయిలో ఈ కార్యక్రమం మనం ఇక్కడ చేపట్టడం నిజంగా చాలా ఆనందదాయకం. ఎందుకంటే ఈ ఈ యొక్క ఈ దీని యొక్క అంటే మాకు కొన్ని తెలుసు, మాకు కొన్ని తెలుసు. ఈ ఈ భగవాన్ విశ్వకర్మ గారి గురించి కొంత నాకు ఇన్ఫర్మేషన్ ఉంది, అది తెలుసు మాకు. అలాగే పెద్దలు అదంతా మారిన తర్వాత కానీ ఇది పూర్తి స్థాయిలో మాకు అవగాహన కలగలేదు. ఇదే విషయాన్ని ప్రజలందరికీ ప్రజలందరూ కూడా దీని యొక్క ప్రాముఖ్యత, ఎందుకు దీన్ని మనం రాష్ట్ర పండుగగా చేసుకుంటున్నామో, అలాగే ఈ పేరు మీద ఒక స్కీమే పెట్టే పరిస్థితిలో ప్రభుత్వం ఉందంటే ఎంత ప్రాముఖ్యత ఉంది, ఎంత విలువ ఉందన్న విషయాన్ని ప్రజలందరికీ, ముఖ్యంగా ఈనాడు యువతకి తెలియవలసిన అవసరం ఉంది. దీన్ని మన జిల్లాలో మరింత ముందుకు తీసుకెళ్లే విధంగా మేము దానికి సంబంధించిన ప్లాన్ తయారు చేస్తాము. అందరికీ తెలిసే విధంగా ప్రాముఖ్యత గురించి కానీ, దాని ఒక విలువల గురించి కానీ తెలిసే విధంగా మేము జిల్లా స్థాయిలో కూడా దీన్ని ఏర్పాటు చేసి ఏర్పాటు చేస్తాము. అలాగే పెద్దలు కోరినట్టుగా ఒక విగ్రహాన్ని పెట్టమని అన్నారు. విశ్వకర్మ గారి విగ్రహాన్ని ఎక్కడ జిల్లాలో ప్రతిష్ఠించమని అడిగారు. సరే, ప్రజాప్రతినిధులతో మాట్లాడి జిల్లా చెందిన ప్రజాప్రతినిధులతో మాట్లాడి దాని మీద ఒక నిర్ణయం తీసుకుంటాం. వీలైనంత తొందరగా దాన్ని సఫలమయ్యే విధంగా నేను ప్లాన్ చేస్తామని వాళ్ళతో మాట్లాడిన తర్వాత చివరిగా మీ అందరూ కూడా మరొకసారి ఈ విశ్వకర్మ భగవాన్ జయంతి సందర్భంగా మీ అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఆయన ఏ కులానికి ఏం చేశాడు, ఈ ప్రజలకి ఏం చేశాడు అన్ని దానిపై నిర్ణయం చేసి ఈ రోజున ఈ కార్యక్రమం ఈ కలెక్టరేట్లో చేయడం అనేది మాకు ఆనందదాయకం. అయితే సృష్టికర్త అయినటువంటి విరాట్ విశ్వ విశ్వ విశ్వకర్మ భగవానుడి యొక్క కొన్ని విషయాలు మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఈ రోజున విశ్వకర్మ యొక్క సంతత విశ్వ బ్రాహ్మణ్స్ ఐదుగురు బిడ్డల ఆ ఐదుగురు.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.